Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. శభాష్ కాకర్ల అంటున్న విజయవాడ ప్రజలు. వరద బాధితుల్లో ఇరుక్కున్న ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించడంలో కాకర్ల సురేష్ 100% సక్సెస్ అయ్యాడని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. 500 లీటర్ల పాలు అయితేనేమి, బ్రెడ్స్ అయితేనేమి, వరద సాయానికి కావాల్సిన వసతులు కుదర్చడంలో అయితేనేమి కాకర్ల సురేష్ పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యాడని చెప్పి విజయవాడ ప్రజలు భావిస్తూ ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు సూచన మేరకే కాకర్ల సురేష్ గారు పయనించారు. అక్కడ భారీ స్థాయిలో అతని నిధులు కూడా సొంత నిధులు వెచ్చించి ఈ విధమైన సేవలు అందించడం వరద బాధితులకు చాలా సంతోషకరం అని చెప్పి మన ఉదయగిరి ప్రజల మనోభావాలను కానీ దాని ఆత్మవిశ్వాసాన్ని కానీ పెంపొందించడంలో కాకర్ల సురేష్ మన ఉదయగిరి నియోజకవర్గ ఔన్నత్యాన్ని చాటాడని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు ఈ వరద ప్రాంతకులకు చాలా వరకు ఎంతోమంది 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దాదాపు 16-17 మంది పైచిలకు ఎంపీలు ఉన్నారు. కానీ కాకర్ల సురేష్ అతను చారిటీ ప్రకంగా కానీ అతను కార్యకర్తలను మొబలైజ్ చేయడంలో కానీ కాకర్ల సురేష్ పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యాడు. అదే క్రమంలో అతని చారిటీ కూడా బాగా పనిచేస్తుందని కూడా మనం చెప్పొచ్చు. విజయవాడ వరద బాధితులకు ఉదయగిరి నియోజకవర్గాన్ని పరిచయం చేసిన ఏకైక వ్యక్తిగా కాకర్ల సురేష్ను మనం గుర్తించాలని చెప్పి చాలామంది విజయవాడ ప్రజలు కూడా ఉదయగిరి నియోజకవర్గం నుంచి ఇంతవరకు సహాయ సహకారాలు అంతా ఉన్నాయంటే చాలా వరకు కాకర్ల సురేష్ గారికి మా కృతజ్ఞ తెలుపుకుంటా ఉన్నాము. అతను చాలా వరకు హార్డ్ వర్క్ చేశాడని చెప్పి ఎంతోమంది మంత్రులు వెళ్ళారు, అందరు వెళ్ళారు. కానీ అతను స్వచ్ఛశీలంగా, ఎందుకంటే ఒక చారిటబుల్ ట్రస్ట్ పెట్టి అతను 3 సంవత్సరాల నుంచే పేదలకు సేవ చేయడంలో తన దాతృత్వాన్ని చాటుకుంటా వచ్చాడు. ఇదే క్రమంలోనే కాకర్ల సురేష్ ఇటు వరద బాధను చూసి చెలించి అతనికి తగిన సాయమే కాకుండా అతని వరికుంటపాడు మండలం అయితేనేమి కొద్ది మండలాల్లో వాళ్ళను కూడా స్వచ్ఛందంగా వచ్చి సాయం చేయండి అని చెప్పడంతో విజయవాడ నగరంలో కాకర్ల సురేష్ పేరు మారుమోగుతుందని కూడా మనం ఖచ్చితంగా 500 లీటర్లు అయితేనేమి, 500 బ్రెడ్స్ అయితేనేమి, బ్రెడ్ల కంపెనీలు అయితేనేమి, ఇతని తరపున వచ్చిన కొద్దిమంది కార్యకర్తలు అయితేనేమి స్వచ్ఛందంగా వరద బురద అనేది రెండు ఉంటాయి వరదలు వచ్చినప్పుడు, కానీ దిగి కూడా కాపాడడంలో కాకర్ల సురేష్ ఎంతో వరకు సక్సెస్ అయ్యాడు. ఉదయగిరి ప్రజలు అంటేనే కాకర్ల సురేష్ అనే పరిస్థితికి ఈరోజు విజయవాడ నగరంలో ఏర్పడింది. ఇంతవరకు విజయవాడకు ఉదయగిరి నియోజకవర్గం అంటే ఎక్కడుండేది తెలియదు. కానీ కాకర్ల సురేష్ చేసిన ఏకైక గొప్పతనం తన దాతృత్వాన్ని చాటుకోవడం అని చెప్పి విజయవాడ ప్రజలు భావిస్తూ ఉన్నారు. దీనిపైన పూర్తి స్థాయిలో ఇటు ఉదయగిరి నియోజకవర్గం నుంచి అయితే, విజయవాడ నుంచి అయితే కాకర్ల సురేష్కు అభినందనలు తెలుపుతా ఉన్నారు, కృతజ్ఞతలు కూడా తెలుపుతా ఉన్నారు. ఇటువంటి మంచి పనులు చేయడంలో కాకర్ల సురేష్ దాతృత్వం చాటినందుకు ప్రతి ఒక్కరు కూడా అతన్ని అభినందించాల్సిన అవసరం ఉందని చెప్పి ఉదయగిరి ప్రజలు కోరుకుంటా ఉన్నారు.